జై శ్రీరామ్ అందరికీ, omnamashivaya. నేను మొన్న వీడియో పెట్టినా కదా, పాదాలు మా ఇంటి మీద పాదాలు వచ్చినాయని చెప్పేసి. సో దానికి కొన్ని నెగిటివ్ కామెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఆ నెగిటివ్ కామెంట్స్ గురించి మాట్లాడదాం మనం ఒక్క పది నిమిషాలు. జనరల్గా ఈ ప్రపంచంలో పెద్ద ఉన్న రోగము నాస్తికత్వం. అన్నిటికంటే పెద్ద రోగం అంటే ఇదే అనమాట, ఈ నాస్తికత్వ రోగం. దీనికి మనకు మందే ఉండదు, మెడిసిన్ ఉండదు. వీళ్ళకు సాక్షాత్ దేవుడు వచ్చి ముంగట కూర్చున్నా కూడా వీడు వీడు దేవుని కూడా జడ్జి చేస్తాడు అనమాట. ఎందుకంటే వీడు చదువుకునేది కొంచెమే ఉంటుంది, కానీ బిల్డప్ మింగేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో విషయం ఏంటంటే, మొన్న వీడియో పెట్టినప్పుడు చాలా కామెంట్స్ వచ్చినాయి. నేను ఒకటే చెప్తా, ఈ నాస్తికులకు మీ అమ్మ మేము అంతకంటే గలీజ్ కొడుకులం రా మేము. ఇవన్నీ చూసి చేసిన తర్వాతనే దేవుడు ఉన్నాడని చెప్పేసి నమ్మినాం. అంత ఈజీగా మేము కూడా ఏం బిలీవ్ చేయలేదు దేవుళ్ళని. కానీ పుణ్యకార్యం, చెత్తకార్యం అని రెండు రకాలు ఉంటాయి. పుణ్యకార్యాలు చేసేటోళ్ళకు కొన్ని అద్భుతాలు జరుగుతుంటాయి లైఫ్లో. చెత్తనా కార్యాలు చేసేటోడు ఉంటాడు చూడు, ఆడు ఎప్పుడు చెత్తనా కొడుకులాగానే ఉండిపోతాడు అనమాట. సో ఇప్పుడు మొన్న పాదాలు వచ్చినాయి కూడా ఒక పుణ్య కార్యాలు చేసిన ఇంట్లో అనమాట. మా చేతులతోని మేము శివలింగాలు స్థాపించినాము, అమ్మవార్లను స్థాపించినాము, ఇప్పుడు రేపు ఎల్లుండి వినాయకుని కూడా స్థాపిస్తున్నాము. సో ఇట్లాంటి పుణ్యకార్యాలు చేస్తాం కాబట్టి మా అట్లాంటి ఇళ్ళల్లో అద్భుతాలు జరుగుతుంటాయి. ఇక మీ నాస్తికత్వం ఉంటుంది చూడు, మీ నాస్తికత్వం ఇంట్లో మీ మీ లైఫ్లో ఇంకా అద్భుతాలు జరగవు అనమాట. అద్భుతాలు అంటే తలరాతను మార్చి నీ కోట్లు తెచ్చిపెట్టడం కాదు. మన తలరాతలో ఎంత రాసిందో ఆ ఆపే శక్తి, కొన్ని ఆపే శక్తులు ఉంటాయి, వాటిని అడ్డుకోవడానికి ఆ దేవుడు వస్తాడు. కాబట్టి మేము నమ్ముతాం రా, దేవుళ్ళని నమ్ముతాం రా. మీ నాస్తికత్వము మీరు చదువుతారు ఇంత, ఇక దేవుళ్ళనే నమ్మమంటారు. అరే మేము అంత నాకు అంతకంటే గలీజ్ కొడుకులం. కానీ మాకు మా రాముడు కొన్ని వాల్యూస్ అని, ఎథిక్స్ అని, న్యాయం అని, ధర్మం అని, సంస్కారం అని ఇవి మాకు నేర్పించండి అనమాట. కాబట్టి మేము కూల్గా ఉంటాం. కానీ కానీ కూల్గా ఉన్నోడిని కూడా గెలుపుతూ ఉంటారు కదా మీరు. సో అందుకనే ఈ వీడియో తీయాల్సి వచ్చింది. లాస్ట్ బట్ not least, నేను నా ధర్మమే గొప్ప అని అనట్లే. ఎవరైనా సరే, ఓన్లీ నేను మాట్లాడింది నాస్తికత్వం గురించే. క్రిస్టియానిటీ అయినా సరే, ముస్లిమ్స్ అయినా సరే, హిందూస్ అయినా సరే, పర్టికులర్ ఎవరి దేవుళ్ళని అలా నమ్ముకుంటారు. ఎవడైతే ఈ దేవుళ్ళని మొత్తానికి నమ్మరో వాడి గురించి మాత్రమే మాట్లాడినా నేను. జై హింద్, జై భారత్.